mayorsravanthi 4 ఏళ్ల రాజకీయ ప్రయాణానికి 2026 ముగింపు పలికింది. డిసెంబర్ 31 సర్వసభ్య సమావేశంలో ఖాళీగా దర్శనమిచ్చిన స్రవంతి కుర్చీ. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో గత 4 ఏళ్లుగా మేయర్గా కొనసాగిన పొట్లూరి స్రవంతి రాజకీయ ప్రయాణానికి 2026 ముగింపు పలికింది. గత 4 ఏళ్ల మేయర్ చరిత్ర ఇప్పుడు కథగా మిగిలిపోయింది. కథ కంచికి చేరింది అన్నట్లుగా మేయర్ పదవిలో చలామణి అయిన స్రవంతి ప్రస్తుతం సాధారణ కార్పొరేటర్గా మారారు. డిసెంబర్ 31వ తేదీన నిర్వహించిన కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో 12వ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి స్రవంతి కుర్చీ ఖాళీగా దర్శనమివ్వడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామం నగర రాజకీయాల్లో మార్పుకి నాంది పలికినట్లుగా భావిస్తున్నారు. రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు అన్న నానుడిని ఈ ఘటన మరోసారి గుర్తు చేసింది. తాత్కాలిక అధికారాన్ని శాశ్వతంగా భావిస్తే రాజకీయంగా ఎన్నో ఎదురు దెబ్బలు తప్పవు అన్న సందేశాన్ని ఈ పరిణామం స్పష్టం చేసినట్లయింది.